ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తినాగ ప్రచోదయాత్. అనంతుడు, ఆదిశేషుడు, 5 శిరసులవాడు, 1000 శిరసులవాడు, శిరసులపై ఈ భూమిని మోయువాడు, భువికి స్థిరత్వం ఇచ్చువాడు, జగత్పోషక విష్ణుమూర్తికి పరమభక్తుడు, తపోనిష్టతో బ్రహ్మను మెప్పించి పాలకడలిలో హరికి పానుపైనాడు. క్షీరసాగరంలో సృష్టి పాలనలో అలసిన హరికి పానుపై విశ్రాంతినిచ్చువాడు, శాంతిని చేకూర్చువాడు, పడగలతో ఛత్రం పట్టువాడు, పురాణాలలో విష్ణు అవతారాలలో వెన్నంటి ఉండేవాడు, శివుని గళంలో హారమైనాడు, శంకరాభరణం వాడు. తారకాసురవధలో ఘోర సమరంలో సర్పరూపుడైన సుబ్రహ్మణ్యుడు దేవుడై పూజలు అందుకొనువాడు. కృష్ణ జననం వేళ యమున దాటు వేళ గొడుగువోల నిలిచి భక్తి చాటే. బ్రహ్మోత్సవాలలో పెద్ద చిన్న శేషుడుగా వాహనం, శేషవాహనంపై వెంకటేశుడు సొబగులతో ఊరేగు. 7 కొండలలో శేషాద్రి, భూమి కింద శేషుడు, భూమిపై కొండ శేషాద్రి. అన్నమయ్యకు 10,000 శేషుల పడగలమయంగా అగుపించాడు. పతంజలిగా అవతరించాడు. వ్యాకరణ యోగ శాస్త్రాలు బోధించాడు. హృదయంతో చరించు ఉరగచరం నాగము, హృదయము నడిపించు మానవులము మనము. మీకు మాకు ఎప్పుడూ విడదీయలేని అనుబంధం. మన జీవనంలో ప్రతిరోజు తోడుగా తోడ్పాటుగా నీవే నాగమా. వందనం నాగమా, కాపాడుమా నాగమా. నాగుల చవితి నాగన్న, పుట్టలో పాలు పోసి నోములు నోచేము. పుట్టమన్ను తెచ్చి పిల్లల నూగులు బెల్లం చిమ్మిలి, సజ్జల మొలకలు చలిమిడి, పాలు పండు నీ చెంతనిడి నైవేద్యములన్నీ భక్తితో పెడతాము.
చెవికి పెడతాము.
గ్రహదోషాలన్నీ తొలగించు నాగన్న, పూజలు ప్రార్థన చేస్తాము. పిల్లల పాపలను కాపాడవయ్యా, కళ్యాణం చేయించు సంతానం ఇవ్వయ్యా. ఆదిశేష నిన్నే కొలుస్తాము. వెండి బంగారు పడగలు పుట్టలో వేస్తాము, పండగ చేసి కొలిచేము. చవితి పంచమి పూజ ఉపవాసాలు. నమో నాగరాజ ఫణిరాజ, నమో నమో నాగేంద్ర.
ఓం మహాసర్పాయ విద్మహే బహురక్షాయ ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఓం అనంతనాగాయ నమః. ఓం వాసుకి నాగాయ నమః. ఓం శేషనాగాయ నమః. ఓం పద్మనాగాయ నమః. ఓం కంబళనాగాయ నమః.
ఓం
శంఖపాల నాగాయ నమః. ఓం ధృతరాష్ట్ర నాగాయ నమః. ఓం తక్షక నాగాయ నమః. ఓం కాళనాగాయ నమః. ఓం కర్కోటక నాగాయ నమః.
డిస్క్రిప్షన్లో శ్లోకాలు.